లేకపోతే నీకు డిఫికల్ట్ టాస్క్ ఇస్తా.
I'm out of it, I'm out of it. నేను వెళ్ళిపోతున్నా.
అరే అరే చెప్పు చెప్పు చెప్పు.
నన్ను బుక్ చేస్తావేంద్రా, నన్ను బుక్ చేస్తావేంద్రా?
సరే, అబ్బాయిలు ఎక్కువ అమ్మాయిలకు చెప్పే అబద్ధాలు ఏంటి?
అరే ప్రకాశం, ఏం జరుగుతుందిరా ఇక్కడ? షూటింగా చీటింగా?
మేము ఒక్కసారి కూడా రిలేషన్ లో లేము, మేము ఒక్కసారి కూడా రిలేషన్ లో లేము. మేమేం చేస్తాం?
హాయ్ రాకేష్.
దీపక్.
చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. నగరాలు పట్టణాలు దాటి వస్తుంది, ఎంత దూరమైనా వస్తుంది, కానీ ఉన్న చోటనే ఉంటుంది. ఏంటది?
గాలి, ఎయిర్.
ఉన్న చోటనే ఉండదు కదా. ఇప్పుడు గాలి అనేది ఎక్కడ పోతే అక్కడే ఉంటుంది, ఉన్న చోట్ల ఉండదు.
ఏంటి?
నగరాలు పట్టణాలు దాటి వస్తుంది, ఎంత దూరమైనా వస్తుంది, కానీ ఉన్న చోటనే ఉంటుంది.
వాటర్, వాటరా?
కాదు.
వాటర్,
Water water
వాటరా? కోటరా? వాటరా? ఏమంటున్నారా నువ్వు?
ఏదో తేడాగా ఉందేంటి?
చెప్పు క్లియర్ గా. కోటనా? ఎంత దూరమైనా పోయేది ఏముంటది? ఉన్న చోటనే ఉంటది. మళ్ళీ
వెహికల్, బండి ఎంత దూరమైనా వెళ్తుంది.
ఉన్న చోటనే ఉంటదిరా.
ఉంటుంది, మనం పార్క్ చేస్తే ఉంటుంది. అంటే ఎక్కడ ఉంటే అక్కడ.
ఇప్పుడు ఈ నుంచి ఎంత దూరమైనా పోతుంది, మళ్ళీ ఉన్న చోటుకు ఉంటది.
తెలియదు.
ఎంత దూరమైనా తొందరగా వెళ్ళిపోద్ది.
ఏరో ఏరోప్లేన్. గాలి చేంజ్ అవుతుంది కదా అబే, గాలి చేంజ్ అవుతుంది కదా అబే.
ఇంకో క్లూ ఇవ్వనా? రోజు చూస్తాం అది. సరే, ఇంకోటి రెండు ఆన్సర్స్ ఉన్నాయి. ఇంకోటి ఒకటి మన దగ్గర ఉంటది, ఎంత దూరమైనా పోతుంది. ఇంత క్లూ ఇచ్చాను రా, ఇంత క్లూ ఇచ్చాను రా. సరే, చిన్న టాస్క్ మీకు, ఓకేనా? కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి ఎలా సౌండ్ చేస్తే చెప్పాలి.
నేను ఇల్లే
జస్ట్ ట్రై, జస్ట్ ట్రై అంతే, జస్ట్ ట్రై చేయండి. కోడి, కోడి పుంజు. నువ్వు చెప్పు.
అది ఎట్లా అంత ఎట్లా చెప్పగలుగుతాం అది?
ఎట్లా వస్తే అట్లా పర్లేదు, చెప్పు.
నేను
ఎట్లా వస్తే అట్లా ఇద్దరు చెప్పాలి.
ఫస్ట్ అడిగింది ఎవరిని, వాళ్ళు చెప్పాలి.
నువ్వు చెప్పు,
చెప్పమ్మా ప్లీజ్,
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
నువ్వు చెప్పు, నువ్వు
నా కోసం ఒకసారి.
నాకు చెప్పారా?
చెప్పినాక అడుగుతా. చెప్పు, సౌండ్ చెప్పు. మార్నింగ్ టైం వచ్చేవి కదా అప్పట్లో, ఊర్లో సైడ్ వస్తాయి.
వాడు చెప్పిండు కదా.
నువ్వు చెప్పురా, హెల్ప్ చేస్తున్నా. కుక్కరుకు అంటారు.
కుక్కరుకు
నువ్వు చెప్పు.
నేనేం చెప్పాలి? అయిపోయింది.
ఆగు, సేమ్ అలానే కానీ డిఫరెంట్ గా.
డిఫరెంట్గా అంటే అన్న ఒకటేలా ఉంటాయి కదా.
ఏంటి?
కోడ్లు అన్ని ఒకేలా సౌండ్ చేయ, డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్ చేస్తాయి. చెప్పు.
నేనైతే ఒకటే అన్నా, వాళ్ళని అడగండి అయితే నాకు తెలియదు.
ఆగు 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 ఆగు, నువ్వు చెప్పు, లేకపోతే నీకు డిఫికల్ట్ టాస్క్ ఇస్తా.
చెప్పు
I'm out of it, I'm out of it. నేను వెళ్ళిపోతున్నా.
అరే అరే చెప్పు చెప్పు చెప్పు
చెప్పు ఏదైనా ఒకటి.
చెప్పు.
కుకుడు కుక్ అంతే అంటది, నాకు అది ఒకటే తెలుసు, ఇంకేం తెలియదు.
బల్లి
సార్ నాకు తెలియదు, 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 తెలియదు.
సరే, కప్ప.
తెలియదు ఎప్పుడు కప్పని చూడలే, తెలియదు ఎప్పుడు కప్పని చూడలే.
నాకు కూడా తెలియదు.
పంది. స్నేక్.
ఆ, అదే.
అదే కాదు.
సరే పోనీ పోనీ వేరేది అడుగుతా. కొన్ని టేస్టులు చెప్తాను, అది తింటే మీ ఫేస్ లో రియాక్షన్ ఎలా ఉంటుందో చెప్పండి. ఇదైతే ఈజీ కదా. పులుపు.
వియర్డ్గా ఉంటా కొంచెం లైక్.
చెప్పమనిలే బాబు, లైక్ ఇట్లా పులుపు తింటే ఎలా ఉంటుంది?
తింటే కానీ ఎక్స్ప్రెషన్ రా.
అరే ట్రై చేయరా నువ్వు.
కదరా.
నువ్వు చెప్పు.
ఆ ఎక్స్ప్రెషన్ రాదు కదా, తింటేనే వస్తుంది కదా.
సరే ఏదైనా డైలాగ్ చెప్పు.
డైలాగ్స్ అమ్మో.
నువ్వు డైలాగ్ డైలాగ్
వీడు బాగా రాస్తాడు డైలాగ్ క్లాస్ లో సార్.
చెప్పు, ఒక్క డైలాగ్.
నన్ను బుక్ చేస్తావేంద్రా, నన్ను బుక్ చేస్తావేంద్రా?
సరే, అబ్బాయిలు ఎక్కువ అమ్మాయిలకు చెప్పే అబద్ధాలు ఏంటి?
అరే ప్రకాశం, ఏం జరుగుతుందిరా ఇక్కడ? షూటింగా చీటింగా?
నేను ఎవరికేం చెప్పలేము ఇంతవరకు.
అబద్ధాలు చెప్పలేదు ఎప్పుడు?
ఏమైందిరా?
అసలు అమ్మాయిలతో మాట్లాడిన గొప్ప అంటే ఇంకా అబద్ధాలు అంట.
సరే, మీ ఫ్రెండ్స్ ఏమై నార్మల్ గా బాయ్ లవర్స్ ఉంటారు కదా, అబ్బాయి ఎక్కువ అమ్మాయికి ఏం అబద్ధాలు చెప్తారు?
ఆ, నాకు తెలియదురా, నేను ఎప్పుడు ఏం చేయలే.
ఒక్కసారి కూడా రిలేషన్ లో లేము, ఒక్కసారి కూడా రిలేషన్ లో లేము, మేమేం చేస్తాం?
సరే, అబ్బాయిలు ఎలాంటి టైంలో డీసెంట్ గా నటిస్తారు?
క్లాస్ టైంలో. ఏ దీంట్లోనా తెలీదు.
డీసెంట్ గా ఎప్పుడు నటిస్తారు? అది కూడా తెలీదా?
పేరెంట్స్ ముందు.
రిలేటివ్స్ ముందు.
పేరెంట్స్ ముందు,
ఇంకా?
రిలేటివ్స్ ముందు.
ఆ, ఇంకా
ఎప్పుడైనా కాలేజ్ కైనా లైక్ ఫస్ట్ డే వచ్చినప్పుడు కొంచెం డీసెంట్ గా బిహేవ్ చేస్తాం ఫస్ట్ డే. ఇంకా ఎక్కడికైనా లైక్ బయటికి వెళ్ళిన తర్వాత లైక్ కొంచెం డీసెంట్ గా ఉంటాం పబ్లిక్ ప్లేసెస్ లో అట్లా.
ఓకే, అతి తెలివి పర్పస్ చేద్దాం. లాస్ట్ ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నా.
అమ్మాయిల ముందు తాగినప్పుడు?
ఆ, తెలియదు.
అమ్మాయిల ముందు అమ్మాయిల ముందు డీసెంట్ గా నటించారా?
మేము డ్రింక్ చేయం కదా ఫస్ట్, మేము డ్రింక్ చేయం కదా ఫస్ట్.
నార్మల్ గా అమ్మాయిల ముందు నటించారా డీసెంట్ గా?
అంటే మా జెన్యున్ గా మేము ఉంటాం కదా, వాళ్ళ ముందు ఎందుకు నటిస్తాం?
ఇన్స్టాగ్రామ్ అంటే ఓపెన్ చేయి.
కాదా?
నా ఇన్స్టాలో ఏం లేదు, నా ఇన్స్టా కూడా ఏం లేదు.
సరే చెప్పండి ఆన్సర్.
చెప్పండి చెప్పండి.
నగరాలు పట్టణాలు దాటి వస్తుంది, ఎంత దూరమైనా వస్తుంది. చెప్పనా? మనసు.